ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు రైతులు తీవ్రంగా నష్టపోయారు. అనకాపల్లి మండలం పరిధిలోని పలు గ్రామాల్లో వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగాయి.
మండలంలోని వెంకుపాలెం, తగరంపూడి, కూంచంగి, సీతానగరం గ్రామాల పరిధిలో సుమారు 2000 ఎకరాల విస్తీర్ణంలోని పంట పొలాలు పూర్తిగా వర్షపు నీటిలో చిక్కుకున్నాయి. ప్రధానంగా వరి, చెరుకు పంటకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా రైతులు మీడియాతో మాట్లాడుతూ పొలాల్లోని వరద నీరు ఉధృతంగా పొంగి సమీపంలోని రోడ్లపైకి ప్రవహిస్తోందన్నారు. దీంతో పొలాలు, రహదారులు ఏకమై చెరువులను తలపిస్తున్నాయి. స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. చేతికొచ్చిన పంట నీట పాలవడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. మా సమస్య తొలగాలంటే ఇప్పుడు వేస్తున్న కొత్త రోడ్డు ఒక అడుగు తగ్గించి వేయాలని, అప్పుడే సమస్యకు పరిష్కారం దొరుకుతుందన్నారు. ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి నీటిని తొలగించే మార్గాలను అన్వేషించాలని, నష్టపోయిన రైతులను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
నా పేరు రాబెట్ నాగేశ్వరరావు. నేను వెంకుపాలెం సర్పంచ్ని. మేము ప్రతి ఏటా కూడా ఈ పొలం ఉన్నటువంటి పొలాలన్నీ కూడా ఎప్పుడు ఏటా కూడా ములగడం జరిగిపోతుంది. అది ఎప్పుడు ఏ రకంగా ఏం జరుగుతుంది, విపత్తు వచ్చినప్పుడు కంపల్సరీగా అది జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో ఈ రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. ఆ రోడ్డు వేసేటప్పుడు మేము గతంలో తీసేటప్పుడు కూడా ఆ మేడం గారికి, డిఈ మేడంకి చెప్పడం జరిగింది. సుమారుగా 2 అడుగులు తీసి కిందకి వేయమని చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత ఆవిడ సస్యమేర వేయడానికి అలాగే వేయడానికి వీలు లేదని చెప్పి ఆవిడ చెప్పడం కూడా జరిగితే, దీన్ని మా వాళ్ళు కొంతమంది సోదరులు వెళ్ళి అది కంప్లైంట్గా కలెక్టర్ కంప్లైంట్ కూడా పెట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో నాయకులు కూడా వస్తామని మాకు చెప్పడం జరిగింది. మధ్యకాలంలో నాయకులు కూడా వచ్చిన తర్వాత అందరం కూర్చొని ఏ రకంగా చేయాలనేది ఇంకా ఆలోచన చేసి దీన్ని వేసుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా మాది ఈ పొలం వెనక ఉన్నటువంటి పొలం అంతా ఇంచుమించు 2000 ఎకరాల దాకా మెట్టపాలెం, జగన్నాథపురం, తగరంపూడి, సీతానగరం ఉన్నటువంటి మా పంచాయతీతో సైతంగా ఈ అన్ని గ్రామాల్లో కూడా ఈ నీరు ముప్పు అక్కడికి కూడా వస్తుంది. కాబట్టి దయచేసి మన నాయకులందరినీ కూడా కోరుకునేది ఎమ్మెల్యే గారిని కానీ, ఎంపీ గారిని కానీ, అలాగే సీఎం గారిని కానీ వీళ్ళందరినీ కోరుకునేది ఏంటంటే, మాకు ఇదొక ఈ దీన్ని మాకు ఏ రకంగా రెక్టిఫై చేయంతారో దయచేసి పెద్దలందరినీ కూడా, ఈ నాయకులందరినీ కూడా మేము కోరుకోవడం జరుగుతుంది.
అది అనకాపల్లి మండలం వెంకుపాలెం గ్రామం అండి. మా గ్రామము ఈ చుట్టుపక్కల గ్రామాలు కలిపి సీతానగరం, వెంకుపాలెం తర్వాత తగరంపూడి దాకా 3000 ఎకరాల భూమి ఉంటుందండి. మాది మెయిన్ ఏంటంటే ఈ వెంకుపాలెం నుండి కుంచింగి వెళ్ళే తోవ రోడ్డు, సీసీ రోడ్డు నాబార్డు నిధుల నుండి, పిఆర్ డిపార్ట్మెంట్ నుండి ఈ రోడ్డుని హైట్ చేయడం జరిగింది. 400 మీటర్ల రోడ్డుకి ఇది ఎస్టిమేషన్ వేసి దీన్ని 200 మీటర్లు హైట్ చేశారు. మిగతా 200 మీటర్లు కూడా మేము ఆపమని, దీనివల్ల ఏంటంటే ఈ రోడ్డు హైట్ అవ్వడం వల్ల మాకు ఈ నీరు ఎదురుగట్టు నుండి వచ్చే నీరు రోడ్డు మీద పారకుండా పొలాలన్నీ కూడా మునిగిపోయి చెరువులా తయారవుతుంది. ఇదే విషయమై మేము కలెక్టర్ గారికి, గౌరవనీయులైన అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి కూడా మేము లెటర్ ఇచ్చి మాకు 2 అడుగులు ఈ రోడ్డు ఏ రోడ్డు అయితే ఉందో ఆ రోడ్డుని 2 అడుగులు లోతు తగ్గించమన్నాము. దీనివల్ల మాకు మెయిన్ ఉపయోగం ఏంటంటే ఎప్పటికప్పుడు నీరు పోవడం వల్ల పై పొలాలు కూడా పొట్ట తగులుతుంది, పొట్ట కూడా బాగుంటుంది, గింజ కూడా బాగా పెడుతుంది, గింజ పొలం కూడా కుళ్ళిపోదు.
కొంచెంగి రోడ్డు, వెంకిపాలెం కొంచెంగి రోడ్డు.
అదే కింద భూములు కూడా ఆ రైతులకి కూడా ఈ ఎర్రనీరు పడడం వల్ల భూమి చౌడు పోతుంది, చౌడుపోయి పంట కూడా బాగా పండుతుంది.
అక్కడ రామాలయం ఉంటుంది, రామాలయం పక్క నుంచి వచ్చేయండి. రామాలయం పక్క నుంచి లెఫ్ట్ కొంచెంగి రోడ్డు అని అడగండి.
దయచేసి గవర్నమెంట్ మా గవర్నీలైన మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క రోడ్డు మీద దృష్టి పెట్టి మాకు 2 అడుగులు లోతు తగ్గించి మా రైతులందరికీ కూడా న్యాయం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొంచెంగి రోడ్డు అయిపోతుంది, వచ్చేస్తుంది.
వెంకపాలెం. నా పేరు రాబెట్ జగన్నాథరావు.
స్వామిని ముందుకెళ్ళిపోండి, సెల్ఫ్ ఆపండి.
నేను మాది విశాఖ జిల్లా అనకాపల్లి మండలం వెంకపాలెం గ్రామం.
లేదు
మాకు మా ఊరి వెంకపాలెం అంటే 600 ఎకరం, ఈ దిగువ నుంచి 200 ఎకరం, పై భాగంలో 400 ఎకరం.
ఫోన్ ఎత్తలేదా? ఫోన్ ఎత్తలేదా? ఎత్తలేదు.
అలాగే కొంచెంది దగ్గర సుమారు 400-500 ఎకరం కలుస్తుంది. ఈ పరిధిలోను సీతనారం
చెప్పు, వీడియో తీస్తున్నాం.
200 చిల్లర అది మొత్తం 700-800 ఎకరం ఈ పరిధిలో ఉంది.
ఎందుకే
రోడ్డు 5 తెలియని తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోడ్డు వేసేటప్పుడు శరవణ సన్యాసినాడని ఈ రోడ్డుని అతను మొదలు మాకంటే సీనియరు, అతను చెప్తుంటారు, ఈ రోడ్డు ఎత్తు లేస్తుంది, మనం చాలా ఇబ్బంది పడతాం, గుర్తించండి గుర్తించండి రైతులతో చెప్తే మనకి కాళ్ళు తడకుంటూ పోతాయని రకంలో దృష్టిలో ఉన్నారు కదా రైతులు. ఆనాడు గుర్తించలేదు దీన్ని. ఈనాడు చూస్తే దీన్ని 15 సంవత్సరాలు పెట్టి కూడా 10 సంవత్సరాలు కూడా ఏదో పంట నష్టం, పంటలు పోతూనే ఉన్నాయి. వాళ్ళు పంటలు ఇచ్చేది గ్యారంటీ కాదు, మండలం అంతా పోతేనే వాళ్ళు ఇస్తారు. అలా పక్షుల్లో మాకు పంట మాకు అంగానే జరుగుతుంది తప్ప వాళ్ళకి దాని తాలూకా అందరికీ అందటం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని మొన్న ఎప్పుడైతే దీన్ని రోడ్డు మళ్ళీ శాంక్షన్ అయిందో దీన్ని సీసీ రోడ్డు వేసేటప్పుడు ఓ 2 అడుగులు డౌన్ చేసి మొత్తం ఒక అడుగనే కనీసం డౌన్ అయిపోవాలా అనే రకంలో చెప్పడం జరిగింది.
నేను మాట మళ్ళీ గారు కలిగి వచ్చాను.
అయ్యా మన జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారు పంపించారు ఇన్ఛార్జిని.
రైతుల నుంచి మన వాళ్ళు వస్తున్నారు. ఉంటారు ఇలాగే.
అతను కూడా ఈ వసతి అంతా చూశారు. ఈ పరిస్థితి చూసి మీకు ఎందుకమ్మా వాళ్ళతోటి కాంట్రాక్ట్ తోటి ఆ మేడం గారితో చెప్పారు, మీరు 2 అడుగులు తీసి దానికి ఏమి కౌంటింగ్ చేస్తారో చేసి ఒక అడుగు డౌన్ చేసి రోడ్డు తయారు చేయండి అని చెప్పేసారు. వాళ్ళ సన్నిహితులు చెప్పారు. దాన్ని మేము అది జరగాలని మేము అందరినీ కోరుకుంటున్నాం.
దీని మూలన.
రైట్. నమస్కారం అండి. నా పేరు కాళ్ళ తేలినాయుడు. మాది వెంకిపాలెం గ్రామం, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం. మా వెంకిపాలెం గ్రామంలో ఎదుర్లగడ్డ ద్వారా మాకు మా యొక్క వరి పొలాలు పూర్తి స్థాయిలో ప్రతి సంవత్సరం మునిగిపోవడం జరుగుతుంది. కానీ మా ఎంకిపాలెంతో పాటు కొంచింగి, సీతానగరం, తగరంపూడు, వెంకిపాలెం మొత్తం ఈ అన్ని గ్రామాల్లో 1050 ఎకరాలు ప్రతి సంవత్సరం నష్టానికి గురవుతున్నాం, ప్రతి సంవత్సరం మునిగిపోతుంది. కానీ దీనికి కారణం ఏంటంటే ఈ ఎంకిపాలెం నుంచి కొంచెంకి వెళ్ళే రోడ్డు గతంలోనే ఎత్తేయడం జరిగింది. దాన్ని ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం సీసీ రోడ్డు అనే మళ్ళీ కొత్తగా రిలీజ్ చేసి గవర్నమెంట్ దానికి సిమెంట్ రోడ్డు ఒక అడుగు రోడ్డు వేసేస్తున్నారు ఎక్స్ట్రా. ఈ అడుగు రోడ్డు వేయటం వల్ల మాకేమవుతుందంటే వరి పొలాలన్నీ కూడా ఈ 1050 ఎకరాలతో పాటు ఇంకొక 2000 ఎకరాలు అదనంగా మునిగిపోయి పూర్తి కుళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అంటే మాకు చోడవరం మండలం నుంచి, అలాగే అనకాపల్లి మండలం అంటే చోడవరం, రాంజోపాలెం, తర్వాత ఇది సాయిపల్లి, కన్నంపాలెం ఈ ఏరియాలో ఉన్న వాటరు, అక్కడ ఉన్న యొక్క కాలువ నీరు ఇలా మెట్టపాలెం చెరువులోకి వచ్చి, మెట్టపాలెం నుంచి మళ్ళీ జానాథపురం చెరువులోకి వచ్చి, జానాథపురం నుంచి ఇలా తగరంపూడి, తగరంపూడి నుంచి సీతానగరం, సీతానగరం తర్వాత కొంచింగి, వెంకిపాలెం ఇవన్నీ అంటే 3 కాలువలు ఉన్నాయి మాకు.
గన్నారు, జంగం, జంగం
ఒకటి తగరంపూడి కాలువ, అలాగే ఒకటి వెంకిపాలెం సీతానగరం కాలువ, ఒకటి రాంజంపాలెం మెట్టపాలెం నుంచి వచ్చి కాలువ నుంచి కూడా మాకు రావడం జరుగుతుంది వాటరు. వర్షం వస్తే ఈ యొక్క దరిద్ర 10 గ్రామాల నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా మా యొక్క ఎంకిపాలెం దగ్గర ఈ యొక్క కొవ్వ అనే ఉన్నది. ఈ కొవ్వకి ఎదురుగడ్డకి మధ్యలో పడి ఆ కొవ్వ ఎదురుగడ్డలో కలాల.
లొకేషన్ పెట్టిన కదా, అక్కడికి వచ్చేయండి.
ఈ ఎదురుగడ్డ ఏమవుతుందంటే పైన తురకలపూడి, రాజాం, బుచ్చిపేట మండలం నుంచి వస్తుంది, సీతయ్యపేట నుంచి.
వెంకిపాలెం, వెంకిపాలెం, వెంకిపాలెం.
అక్కడ పూర్తి స్థాయిలో వర్షం ఎక్కువ పడేటప్పుడు ఎదురుగడ్డ ఉధృతిగా వచ్చేస్తుంది. ఉధృతి వచ్చేటప్పుడు ఈ ఎదురుగడ్డ ఏం చేద్దంటే ఈ అన్ని గ్రామాల్లో వచ్చే నీరు కొవ్వ ద్వారా గడ్డలో కలుస్తుంది. ఈ గడ్డ ఏం చేద్దంటే ఎక్కువ రావడం వల్ల కొవ్వ నుంచి మళ్ళీ వరి పొలాల్లో పోవడం జరుగుతుంది. దీనివల్ల ఇన్నాళ్ళు ఏమైందంటే మాకు అటు సైడు తూర్పు, ఉత్తరం సైడు, తూర్పు సైడు సీతానగరం నుంచి తగరంపూడి వచ్చి రోడ్డు ఉండేది. ఆ రోడ్డు అంటే ఏమైందంటే అక్కడ కూడా కొద్దిగా డౌన్ ఉండేది. ఆ డౌన్ వల్ల అటే పోయేది నీరు. అలా పోవడం వల్ల పెద్ద నష్టం కనిపించేది కాదు. ఇప్పుడు ఏమైందంటే ఆ రోడ్డు కూడా ఎత్తేసేసారు బాగాన. ఎత్తేయడం వల్ల ఈ రోడ్డే ఆధారం. ఎన్ని గ్రామాల్లో వచ్చిన వాటర్ మళ్ళీ గడ్డలో కలాలి అంతే, ఏట్లో కలాలి అంతే. ఈ ఓన్లీ ఈ రోడ్డే పరిమితం జరుగుతుంది మనకు. దీని ద్వారా ఇప్పుడు మా రైతులందరూ కూడా ఈ కొత్త రోడ్డు సీసీ రోడ్డు వస్తే అబ్జెక్షన్ చేసి ఆపేయడం జరిగింది. దేనివల్ల అంటే ఈ యొక్క రోడ్డుని కనీసం 2 అడుగులు తవ్వి ఒక అడుగు రోడ్డు వేస్తే ఇంకొక ఒక అడుగు డౌన్ అవుతుంది. ఒక అడుగు డౌన్ అవుతే దరిద్ర 3000 ఎకరం కూడా భూమిని మనం కాపాడుకో అవుతాం గవర్నమెంట్. అలాగే రైతులు ఒక గవర్నమెంట్ నష్టపరిహారం ప్రతి సంవత్సరం ఎంత ఇస్తుందంటే 6,000 రూపాయలు ఇస్తుంది ఒక ఎకరాకి. అలాగా 1000 ఎకరాలకు ఇవ్వాలంటే 60 లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెట్టవలసి వస్తుంది. దీనికి రైతులకి ఈ గవర్నమెంట్ ఇచ్చేది 6,000, కానీ రైతు ఎట్టిన పెట్టుబడి 24,000 అవుతుంది. పెట్టుబడి 24,000 ఒక ఎకరా కట్టగలం జరిగితే దరిద్ర
గవర్నమెంట్ ఖర్చు పెట్టింది 6,000 చొప్పున 60 లక్షలు వస్తే 24,000 అయితే ఇద్దరిది 20,000 24,000 అంతే టోటల్గా 4 కోట్ల నష్టం జరుగుతుంది గవర్నమెంట్కి. దీని ఈ రోడ్డు కానీ డౌన్ చేస్తే సంవత్సరానికి 4 కోట్లు ఎట్టే పరిస్థితి లేదు, 60 లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి లేదు గవర్నమెంట్కి. మాకు ఏ నష్టపరిహారం కూడా అవసరం పడుతుంది మా రైతులకి. ఎందుకంటే ఈ రోడ్డుని 2 అడుగులు ఉన్న డౌన్ చేసి 2 అడుగులు డౌన్ చేసి ఒక అడుగు రోడ్డు వేస్తే ఒక అడుగు డౌన్ అవుతుంది, ఎంత అవ్వదు. ఒక అడుగు డౌన్ అయితే ఉన్న పరిస్థితి పెట్టి వచ్చే వాటర్ అంతా దరిదర ఏ రోజు నీరు వచ్చి ఆ రోజే వర్షం నీరు పోతుంది. అలాగే ఈ రోడ్డు దిగువనున్న పోలన్న ఈ రోడ్డు దిగున కూడా 50 ఎకరాల నుంచి 100 ఎకరాల వరకు ఉన్నది. ఆ ఎకరాలకు కూడా వాళ్ళు వర్షాకాలంలో కూడా బోర్వెల్స్ యూజ్ చేసి పొలాలు పండించవలసి వస్తుంది. ఎందుకంటే వర్షాధారంలో వీళ్ళకి నీరు పారదు. ఆ నీరు పారడానికి కాలువలు లేవు, కాలువ అసలు పారదు ఆ ఏరియాకి. అలా భూమి అంతా కూడా భూగర్భ జలం తీసి ఈరోజు గవర్నమెంట్ కూడా దాని కరెంట్ బిల్లు కూడా కట్టవలసి వస్తుంది వర్షాకాలంలో కూడా. కానీ ఇదే కానీ డౌన్ చేస్తే వర్షాకాలం కూడా కరెంట్ బిల్లు కట్టవసరం లేదు గవర్నమెంట్కి కూడా. ఎందుకంటే ఇది రైతులకి ఆ ఏరియాలో బోర్ నీరు ఎక్కువగా భూగర్భ జలం వాడితే ఉప్పు నీరు పాస్ అయిపోతుంది. ఉప్పు నీరు పాస్ అవ్వడం వల్ల భూములన్నీ సౌడెక్కిపోతున్నాయి. దీన్ని గవర్నమెంట్ నుంచి agriculture department, horticulture department, irrigation department మొత్తం అందరినీ దించి దీని పరిష్కార మార్గాన్ని, అలా సాయిల్ టెస్ట్ కూడా భూమిని సాయిల్ టెస్ట్ కూడా పంపించి ఏ ఏరియాలో బోర్ నీరు ఎక్కువ వాడుతున్నారో ఆ ఏరియాలో ఉన్న నీరంతా భూమి అంతా పాడైపోయింది, ఆల్రెడీ సౌడు భూములుగా మార్చేసాయి. ఈరోజు గతంలో మన సీతారామ కాలువ పారిదాలకి ఈరోజు పార్లదాలకి ఈ రోడ్డు ఎత్తేయకపోవడం వల్ల అసలు నీరు వెళ్ళడం పోతుంది. దీని ద్వారా ఆల భూములు అటు సైడ్ భూమి కూడా బాగుపడుతుంది, ఇటు సైడ్ 3000 ఎకరం కూడా బాగుపడుతుంది. ఇది అందరూ గవర్నమెంట్ వారు దీన్ని దృష్టిలో పెట్టి రైతుల యొక్క విధానాన్ని తెలుసుకొని దీన్ని అన్ని డిపార్ట్మెంట్లు కలిసి దాన్ని ఏ పరిష్కార మార్గం చేయాలో చేసి మా రైతులు రక్షిస్తారని మా ఎంగుపాలెం నుంచి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.